Hello guys, welcome back to Patas Pilla Haritha vlog.
vlog.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
అందరు ఎట్లూరు మంచిగా? మేమైతే హ్యాపీగా అండ్ సేఫ్గా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. చాలా రోజులు అవుతుంది వీడియో రాక. ఇక తెలుసు కదా మీకు, ఇటు షూటింగ్స్కి ఇటు బ్లాగ్స్కి అయితే మనకు సెట్ అవుతలేదు కొంచెం, అందుకోసానికే బ్లాగ్స్ అనేది డిలే అవుతున్నాయి. సో ఈసారి అయితే మేము దీపావళి పండుగ మన విలేజ్ పటాస్ ఆఫీస్ దగ్గరనే చేసుకుంటున్నాము. నేను శ్రావణి. శ్రావణి అయితే మంచి old look, old half sari కట్టుకున్నది. గుర్తొచ్చిందా మీకు? పెళ్ళిళ్ళ షూటింగ్స్ అప్పుడు ఇట్లాంటి లంగా నేను కట్టుకున్నా. సో ఈసారి శ్రావణి కట్టుకుంది అన్నమాట. సో మేమందరం మా టీం అందరం దీపావళి పండుగ ఎట్లా చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో గైస్, ఫస్ట్ అయితే మేము దీపాలు పెట్టనీకి డెకరేషన్ అయితే చేస్తున్నాము. దమనము, బంతి పూలు, చామంతులు, రోజ్ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చినాం. వీటితో ఇప్పుడు డెకరేట్ చేద్దాం. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది లుక్. ఫుల్ దీపాల పండుగ మస్తు అవుతుంది. అందరూ బాంబులు ఒకటే పేల్చి పేలుస్తారు, డామ్ డీమ్ అని. అది ఇంకా దీపాలు పెట్టగానే ఉంది.
దీపం కూడా అంటుకుంటలేదు పటాకుల భయం.
పైన మేము ఉండేసరికి గాలికి అంత ఆగమాగం అయిపోతుంది గైస్, కానీ కష్టపడుతున్నాం.
అగ్గి పెట్టేది.
హ్యాపీ దీపావళి. మా డిజైన్ ఎట్లుంది, బాగుందా లేదా కింద కామెంట్లో చెప్పండి. అట్లనే మనోళ్ళు కింద బాంబులు పేలుస్తుర్రు, అన్ని వాళ్ళు ఒడగొడతారేమో. నడువురు దెబ్బ దెబ్బ పోదాం. ఇక దీపావళి సెలబ్రేషన్స్ టీమ్తో సెలబ్రేట్ చేసుకోవడం అయితే నాకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రతిసారి ఇంటి దగ్గరనే చేసుకుంటాము. అండ్ షూట్లో అయితే చేసుకునేది మీకు తెలిసిందే, కానీ పండుగ రోజు చేసుకోవడం అయితే చాలా స్పెషల్ అనిపిస్తుంది. నీకు ఎట్లుంది?
ఫుల్ హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే ఇంటికాడ ఏముంటుంది, చిన్నపిల్లలతో ఆడతాం చేస్తాం అంతా అయిపోతుంది.
మళ్ళీ ఇంకొకటి, మేము ప్రతి పండుగ ముందే సెలబ్రేట్ చేసుకునేసరికి పండుగ రోజు అంత ఇంట్రెస్ట్ రాదు.
రాదు.
కానీ నిజంగానే
రాదు రాదు, ఎందుకు వస్తుంది రాదు.
ఆ మరి రెండు రెండు ఛానల్కి చేస్తాము.
రాదు. నీకు వస్తుందా? చూడు రీ, షార్ట్ టీ షర్ట్ మీద ఉన్నాడు, కనీసం ప్యాంటు హ్యాంగ్ చేసుకోలేదు.
అయ్యి బాంబులు కాల్చాడు, షార్ట్ టీ షర్ట్ల పైన ఉంటే మంచిగా ప్రొఫెషనల్గా
అంటే
మేము లేమా?
టక్కువ ఇన్షర్ట్ వేసుకుంటారు.
పండుగ రోజు కొంచెం అంతో ఇంతో కొంచెం మంచి డ్రెస్ వేసుకోవాలి కదా, అది కూడా వేసుకోలేదు. సో అట్లుంటుంది ఆయన ఇంట్రెస్ట్.
నాకుంది డెడికేషన్ అంటే మంచిగా.
నాకు కూడా ఉంది. ఓకే, మనం బాంబులు వెళ్దాం ఇక.
గైస్ మేమే ఇదిగో దీపావళి సెటప్ చేసిర్రు మా వాళ్ళు లైటింగ్స్ తోటి. గైస్ మొత్తం జయదేపూర్ మొత్తం దీపావళి డామ్ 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 అని మోగిపోతున్నాయి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే సింగిల్ షాట్ పెడతా, ఎంత పైకి పోతుందో చూడరి. అంటే మనం ఆ త్రీ ఫోర్ ఇయర్స్ పెడతానే ఉన్నాం, కానీ ఇప్పుడు happy Diwali four. So one more.
ఏం కావాలి నెక్స్ట్? నెక్స్ట్ ఏంది? తీ చిచ్చుబుడ్లు కావాలి ఫాస్ట్ ఫాస్ట్గా. చిచ్చుబుడ్లకి ఏం భయం రా?
మీద పడ్డాయి నిన్న.
ఇప్పుడు ఏం పడైంది? పెట్టి ఉరుకు, ఇంటికి ఉరుకు, పైకి ఉరుకు. నువ్వు వాడు అల్లే వాడు. ఇక్కడ రైట్. చెప్పులు వేసుకున్నావా? గుడ్. ఇక్కడనే ఉండాలి, కదలొద్దు.
ఇది కలుసానే ఏం కాదు.
కాలుస్తుంది ఇది. ఇక సమీక్ష అడగాలి. ఈడ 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 తిప్పు తిప్పు తిప్పు. Guys, I am play the two bombs. ఏంట్రదే? Chocolate. ఇది చిక్ చిక్ కాదు ఇది పిల్ల ఇది. ఓరిని అగ్గి ఎందుకు ఇచ్చిండ్రాడు? ఏమో ఇవేదో జల్ది అనుకుంటున్నాయి ఇవి. చెవులో వెళ్ళింది వాళ్ళ.
ఇట్రా ఈడికిరా ఈడికిరా ఈడికిరా
ఏంది
ఇంకిట్రా అక్క. ఇట్లా
సమీక్ష నేను పెడుతున్నా.
రావట్లేదా? వస్తున్నా కొంచెం. భూచక్రం ఇంకే పూర నాకు. అర్థమవుతుంది. ఆహా, మేము పట్టింది అనుకోలే, కానీ పెట్టింది పోయి అనుకుంది. రైట్. ఓ సప్పుడు రాని తెచ్చినావా హరిజోయ్? సప్పుడు వస్తలేవు, వదిలేయి. నువ్వు మధ్యలో నువ్వు ఆరా. యా గాయ్స్, చూసిరమ్మా దివాళి అయితే చెమటలు పట్టేది కాల్సిన బాంబులు కొన్ని కొన్ని అయితే చేతులలో చెవులనే వెళ్తున్నాయి. దా బాబాలు వచ్చిండు.
ఎటు పెడతా ఇది అటు పెట్టు.
ఏడా
ఓ,
గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఉండలేడు, ముందు కనుక్కుందాం.
ఏ దీనికి ఏం కాదు ఇది. ఇగో ఇంకా అది అగరబత్తి
నువ్వు ఆగురా ఏ దాంట్లో మస్తు ఉన్నాయి.
అది అది మన ఇంకా బుడు బుడు
ఓయ్ అమ్మ,
అది ఏమంటుంది
అదేమన్నా అది పేలుతుంది.
తెలుస్తుంది అదే.
అది ఇప్పుడు ఏం చేద్దాం?
ఈడే పెడతా నువ్వు సూట్ చేయి, ఈడే పెడతా నువ్వు సూట్ చేయి.
ఏ ఊకో అని ఎత్తి పెట్టుకుంటావు కానీ నువ్వు ఇంకా పచ్చున్నావు. చేతిలో పట్టుకో కాకపోతే.
సూట్ చేయి నేను చెప్తా.
చేతిలో పట్టుకో సరిపో. చీ ఆగురా, చిన్నగా ఉన్నది. పైకి పెట్టు, పైకి పెట్టు, వద్దు. ఏ పెద్ద అయ్యో అయ్యో వద్దు, మిరుగులు కాలుతాయి, వద్దు కాలుతుంది అది.
అదేం కాదు వచ్చిందా?
అయ్యో ఫైనల్ చిచుపుటి ఫ్లవర్. ఓయ్, this is my own creation.
ఆగరా కడెట్రా, ఆగరా. అరే ఇంట్లో ఇంకో ప్యాకెట్ ఉంది, అరే ఇంకో ప్యాకెట్ ఉంది లోపల. అన్న వద్దే, అవి తిరుగులేదు అవి. ఈడ అది క్లీన్ లేదు కదా. ఓర్రి అమ్మ ఇచ్చిన మల్లాడు. ఓర్రి అరే అయ్యో స్విచ్ బోర్డు కాల్చిపోయినావు ఒకటి, ఒక్క స్విచ్ బోర్డు కాల్చి వెళ్ళిపోయినావు. ఏ యా గైస్, మొత్తానికి అయితే మా దివాళీ స్పెషల్ వ్లాగ్ అయితే జబర్దస్త్ వచ్చింది. చూసిరు కదా ఎన్ని బాంబులు కాల్చినామో, షార్ట్స్, సింగిల్ షార్ట్స్. తర్వాత వీడైతే ఏడికెళ్ళి పెడుతున్నా అర్థమైతలేదు. ఈ నవగ్రే వస్తుండు పెడుతుండు వస్తుండు పెడుతుండు. సో గైస్ ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అండ్ చాలా దూరం ఉంటూ చాలా సేఫ్గా మేమైతే క్రాకర్స్ అయితే కాల్చినాం అనమాట. లక్ష్మీ బాంబులు, డబల్ లక్ష్మీ బాంబులు, చిచ్చుబుడ్డీలు అండ్ ఇంకా ఎవ్రీథింగ్ ఎన్ని ఉన్నాయో అన్ని వెనక ఆల్రెడీ లేచిపోతూనే ఉంది, అది ఎటు పడుతుందో తెలుస్తలేదు. Anyway thank you so much. మరిన్ని వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే మాత్రం లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. అండ్ అందరికీ once again happy Diwali. Bye bye, good night.